తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీ ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. కొద్ది రోజులుగా చూస్తూనే ఉండుంటారు మీ ఇంటి ముందు అన్ని పార్టీల అభ్యర్థుల్ని, అందులో జనసేన వాళ్ళు కూడా ఉండుంటారు. ఈ సందర్భంగా మీకు ఒక విషయం గుర్తు చేద్దాం అనుకుంటున్నాను, అలాగే విన్నవించుకుందాం అనుకుంటున్నాను. గత స్థానిక ఎన్నికల్లో అనుకుంటా బర్రెలక్క అనే ఒక సామాన్యురాలు పోటీ చేయడానికి వస్తే మీడియా కానీ సోషల్ మీడియా కానీ మొత్తం చాలా హైప్ వచ్చేసింది, ఒక సామాన్యురాలు పోటీ చేస్తుంది, తనని గెలిపించాలి అని చెప్పేసి. మరి ఈరోజు అటువంటి సామాన్యులే జనసేన పార్టీ తరపున మీ వార్డు అభివృద్ధి కోసం పోటీ చేయడానికి మీ ముందు ఓట్ల కోసం అభ్యర్థించడానికి వచ్చున్నారు. ఆలంపూర్ మున్సిపాలిటీ 5వ వార్డులో సత్యం అనే వ్యక్తి, సత్య గణేష్ సత్యం అనే వ్యక్తి చెప్పులు కుట్టుకునే సాదాసీదా వ్యక్తికి జనసేన పార్టీ పోటీ చేసే అవకాశం ఇచ్చింది. అలాగే ఐజా మున్సిపాలిటీలో 8వ వార్డు వీరేష్ అనే వ్యక్తి అంధుడు, తనకి పోటీ చేసే అవకాశం ఇచ్చింది. అలాగే భుక్తాపూర్ వార్డు నెంబర్ 49 ఏనుగంటి నీత అనే నడవలేని సోదరికి పోటీ చేసే అవకాశం ఇచ్చింది. వీళ్ళ దగ్గర డబ్బు లేకపోవచ్చు, అవయవాలు లేకపోవచ్చు, కానీ వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పం మాత్రం చాలా బలంగా ఉంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని గుర్తించి వాళ్ళకి పోటీ చేసే అవకాశం కల్పించారు. మొత్తంగా సుమారు 332 వార్డుల్లో పోటీ చేస్తున్న జనసేన అభ్యర్థుల్లో ఇలాంటి సాదా సీదా సామాన్యులు ఇంకెంతమందో. ఆ రోజు బర్రెలక్కని చూపించిన మీడియా, సోషల్ మీడియా ఈరోజు ఇటువంటి సామాన్యుల గురించి మాట్లాడలేదు చూస్తున్నారా? అటువంటి సామాన్యుల్ని మనం గుర్తించాలి, మనం కాపాడుకోవాలి. సామాన్యుడి సేన జనసేన. 11వ తారీఖు జరుగుతున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి జనసేన అభ్యర్థికి విజయాన్ని ఇచ్చి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.